నెల్లూరు నగరంలోని మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె పదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని బీవీఎస్ హై స్కూల్ నుండి పప్పుల వీధి వాటర్ ట్యాంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పబ్లిక్ సిటీలకి పరిమితమైందని, మున్సిపల్ కార్మికులు పడుతున్న కష్టాలు వారికి కనిపించడం లేదని వారు మండిపడ్డారు. పది రోజులుగా మున్సిపల్ కార్మికులు సమ్మెలు చేస్తుంటే వారి డిమాండ్లపై మాట్లాడకపోవడం సిగ్గుచేటన్నారు. తమ డిమాండ్లను పరిష్కరించకపోతే సమ్మెను తీవ్రతం చేస్తామని వారు హెచ్చరించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ కార్మికులు వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయకపోవడం, సిగ్గు సిగ్గు మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయకపోవడం, సిగ్గు సిగ్గు మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయకపోవడం. పోరాడతాం పోరాడతాం పర్మనెంట్ చేసేంత వరకు పోరాడతాం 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 పర్మనెంట్ చేసేంత వరకు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె పదో రోజుకు చేరుకుంది. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒకే ప్రశ్న అడుగుతా ఉన్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో అన్ని టీ అంగళ్ళకి, కూల్ డ్రింక్ షాపులకి, హోటళ్లకి మా నమ్మకం నువ్వే జగన్ అనేటటువంటి బోర్డులు తగిలిస్తా ఉన్నారు. బలవంతంగానో లేకపోతే ఒప్పించో తగిలిస్తా ఉన్నారు. మా నమ్మకం నువ్వే జగన్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా మాట తప్పడు, మడమ తిప్పడు అని ఇన్ని రకాల స్లోగన్లు తగిలించుకొని, ఇన్ని రకాలైనటువంటి బోర్డులు తగిలించుకొని ఈ గడిచిన ఐదేళ్ల పాలనలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అత్యంత స్పష్టంగా మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాననేటటువంటిది వాగ్దానం చేశాడు పాదయాత్రలో, అసెంబ్లీలో. ఈరోజు అధికారంలోకి వచ్చి ఐదేళ్లు పూర్తవుతున్నా ఇంతవరకు కూడా ఎన్ని దఫాలు మొరబెట్టుకున్నా ఇంతవరకు సమాధానం లేదు. విధి లేని పరిస్థితుల్లో ఈ రోజు మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టారు. పది రోజులు అవుతా ఉంటే ఇంతవరకు కూడా ఏం అడగలేదు, గొంతెమ్మ కోరికలు ఏం అడగలేదు. స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, హామీని అమలు చేయాలని మాత్రమే డిమాండ్ గా పెట్టి చేస్తా ఉన్నాం. మరొకటి, జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉందా అని అడుగుతున్నాం. ఎందుకంటే సామాజిక సాధికారిక యాత్ర అని రాష్ట్రంలో నిర్వహిస్తా ఉన్నాడు. ఈ సామాజిక సాధికారిక యాత్ర దళితుల కోసమా, గిరిజనుల కోసమా, బలహీన వర్గాల కోసమా, లేదా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోమారు అబద్ధాల ప్రచారాలు చేసేదాని కోసమా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ మున్సిపల్ కార్మికులు అనేటటువంటి వాళ్ళు నూటికి నూరు శాతం దళితులు, గిరిజనులు తప్ప వేరే వాళ్ళు లేరు. పాకీ పని చేసుకునే వాళ్ళు, చెత్తా చెదారాలు మలమూత్రాలు ఎత్తే వాళ్ళు అనేటటువంటి ఏమన్నా చులకన, ఆ రకమైన వివక్ష ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాల్పడుతుందా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. నమ్మక ద్రోహం చేశారు, నయవంచన చేశారు, నమ్మి మోసపోయారు ఈరోజు మున్సిపల్ కార్మికులు. అందుకని మొక్క కంఠంతో ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ ఐక్యంగా నెల్లూరు నగరంలో విధులు బహిష్కరించి సమ్మె చేస్తా ఉన్నారు. నిన్న వీధి లైట్లు, మంచినీటి సరఫరా వాళ్ళు విధులు బహిష్కరించారు. ఈ రోజు వర్క్ ఇన్స్పెక్టర్లు విధులు బహిష్కరించారు. రోజు రోజుకి ఈ సమ్మెలో భాగస్వామ్యం పెరుగుతా ఉన్నది. కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తక్షణమే పర్మనెంట్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత పది రోజులుగా మేము మున్సిపాలిటీ కార్మికులు స్ట్రైక్ చేస్తున్నాము. ఈ సమ్మె చేసే సందర్భంలో మీకు మేము స్ట్రైక్ చేసేది కనాస్తుందో వినపడలేదో మాకైతే తెలియటం లేదు. లాఠీ ఛార్జీలు చేపిస్తుండ్రు, ఆ మహిళలను తెలియకుండా ఎల్సాసు నరసింహరావు వేసి కొడుతుండ్రు మమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏదో ఆడవాళ్ళకి రక్షణ కలగద్దని మేము అనుకుంటుంటే ఆ రక్షణ లేకుండా మీరే రౌడీలను పెట్టి కొట్టిస్తుండ్రు. నగరపాలక సంస్థలో ఉండే హెల్త్ ఆఫీసరు, ఇన్స్పెక్టర్ ఇద్దరు ఆఫీసర్లా రౌడీలా నేను మేము అడుగుతున్నాము. రౌడీలాగా మొన్న చూస్తే ఇద్దరు లేడీలను కొట్టించారు, ఇవాళ చూస్తే లాఠీ చార్జీ జారిచ్చి లేడీస్ ను కొట్టించారు. మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని మేము అడుగుతుంటే, మమ్మల్ని పర్మనెంట్ చేయమని మేము అడుగుతుంటే పర్మనెంట్ చేయమని మేము అడుగుతుంటే మమ్మల్ని లాఠీ చార్జీలు చేపిస్తుండ్రు, రౌడీలను పెట్టి కొట్టిస్తుండ్రు. ఇది ప్రభుత్వమా లేకపోతే దొంగ ప్రభుత్వమా అని మేము అడుగుతున్నాము. మాకు మేము అనుకున్న సమాన పనికి సమాన వేతనం పర్మనెంట్ గా చేయకపోతే ఈ సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.